చిత్తూరు జిల్లా కుప్పంలో మద్యం మత్తులో యువకులు ఆటో డ్రైవర్ ప్రకాష్ పై దాడికి పాల్పడ్డారు. హోసన్నా మినిస్ట్రీ ఆరాధన కార్యక్రమానికి ప్రసారానికి వెళ్తున్న సమయంలో ఇద్దరు యువకులు ఆటోను అడ్డగించి దాడి చేసినట్లు బాధితుడు వెల్లడించారు. దళిత కుటుంబానికి చెందిన ప్రకాష్ మీడియాతో మాట్లాడుతూ తాను తన కుటుంబాన్ని పోషించుకునేందుకు ఆటో నడుపుతున్నానని, ఎలాంటి వివాదం లేకుండానే దాడి జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై పోలీసులు ఫిర్యాదు స్వీకరించి విచారణ ప్రారంభించారు. ఘటనపై దళిత సంఘాలు తీవ్రంగా స్పందిస్తూ నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశాయి.
బాడీ ఒకటి వచ్చిందండి. కూడా కాలేదు, ఒక సెకండ్కి అంతా ఒక ముప్పై మంది బండ్లలో టూ వీలర్లో వచ్చి దిగారు. దిగుతానే నాది కుప్పం మండలంలో ఇక్కడ వినాయక ఆటో స్టాండ్లో ఆటో డ్రైవర్గా పనిచేస్తాను నేను. నిన్న నాకు ఒక బాడీ ఒకటి వచ్చిందండి. ఆ బాడీ నిమిత్తము కుప్పంలో అనౌన్స్ చేయమని చెప్పి నాకు ఒక పర్మిషన్ లెటర్ ఇచ్చి అనౌన్స్ చేయమని చెప్పినారు. అనౌన్స్ చేసుకొని లాస్ట్ సింగిల్గా సబడిగరి వరకు పోయినాను. సబడిగరిలో పోయి తిప్పినాను బండి. తిప్పుకొని కుప్పం వస్తూ ఉంటే ఇద్దరు మంది బండిలో టూ వీలర్లో వచ్చి నన్ను ఆపినారు. ఆపి ఉన్నట్టుండి నీ దగ్గర ఏం పర్మిషన్ ఉంది, నేను ఎలా నా కొడుకు పర్మిషన్ ఇచ్చింది అని అడిగినారు. పర్మిషన్ అడిగినారు. సరే నాకు పర్మిషన్ ఇస్తాను, ఒక నిమిషం వెయిట్ చేయండి అన్న అన్నాను. అంతలోపల ఇద్దరు మంది దుర్భాషలు మాట్లాడి నన్ను దిగుతానే ఇద్దరు మంది కొట్టినారు. కొట్టి నా కొడుకులలా మాల నా కొడుకులు, మేము పైన స్థాయి నుండి కింద స్థాయి వరకు నా కొడుకులలా మీకు ఏం పని ఏం లేదని చెప్పి నన్ను మా దాని తర్వాత నేను నన్ను కొడతా ఉంటే మా ఎవరు ఫోన్ చేసినారో తెలియదు. మా ఇంటికి ఇంటికి ఫోన్ చేస్తేనే ఉన్న వాళ్ళంతా మా మా అన్నను మా వదిన ఇద్దరు మంది వచ్చినారు. నా అక్కడ ఉంటున్న పబ్లిక్ అంతా కలిపి నన్ను నిలబెట్టి ఎందుకు తమ్ముడు ఏం జరిగిందని అడిగినారు. నేను చెప్తానన్నా ఇట్లా జరిగిందన్న, నా దగ్గర పర్మిషన్ లెటర్ ఉందని చెప్పి పర్మిషన్ లెటర్ చూపించే లోపల వీళ్ళు ముగ్గురు మంది కలిపి ఒక ఇద్దరు కొట్టి దాని తర్వాత ఒక ముప్పై మంది దాకా బండ్లలో దాడి చేసి నన్ను మా అన్నను ఇద్దరిని కొట్టినారు.